హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ బూరెలు అండి. బూరెలు చేసినప్పుడు చాలామంది ఆయిల్ కొంచెం అంటే నల్లగా అయిపోతుంది అని అనుకుంటారు కదా. సో అలా రాకుండా పర్ఫెక్ట్గా పూర్ణం బూరెలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఇక్కడ పూర్ణం బూరెల కోసం ఒక కప్పు పప్పు తీసుకున్నానండి. పప్పును 2 సార్లు వాష్ చేసుకొని సరిపడా వాటర్ వేసుకొని మనం ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకోవాలండి. ఈ 2 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకునేటప్పుడు మనం ఇంకొక పక్కన మనం బెల్లం పాకం పట్టుకోవాలండి. ఇక్కడ బెల్లం పాకం పట్టుకుంటే మనకి పూర్ణాలు 2 రోజులు ఉన్నా కానీ పాడవ్వండి, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ఇలా చేయకపోతే ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. చూడండి, ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకొని ఇలా పాకం పట్టుకోవాలండి. పాకం అనేది ఇలా రావాలి చూడండి, మరీ జారుడుగా ఉండద్దు, అలానే మరీ ఉండలాగా రాద్దు, కొంచెం సాఫ్ట్గా ఇట్లా ఉండాలండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్. చూడండి, పప్పు ఇలా ఉడికించుకోవాలండి. చూపిస్తున్నా మీకు పప్పుని ఇప్పుడు నేను పాకంలో వేస్తాను కదా, సో దానికంటే ముందు ఇలా చూపిస్తున్నాను. తర్వాత ఇలా మనం ఉడికించుకున్న పప్పును ఇందులో ఈ పాకంలో వేసుకోవాలండి. పాకం పట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. చాలామందికి పాకం లూజ్ అయిపోయి, అంటే పప్పు ఇలా లూజ్ అయిపోయి పూర్ణాలు రావు అండి. మనం పాకం పట్టడంలో టెక్నిక్స్ చాలా బాగా యూజ్ చేయాలి. తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. కొంచెం సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసానండి, ఎందుకంటే మంచిగా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయని. తర్వాత వాటర్ వేసుకుంటూ సరిపడా పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, నేను చూపిస్తాను. చూడండి, ఇలా ఉండాలి. మరీ పలుచగా ఉన్నా కూడా పప్పు బయటకు వచ్చేసి ఆయిల్ అనేది పాడైపోతుందండి. పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంతకుముందు మనం పప్పు పాకం పెట్టుకున్నాం కదండి, అది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని చూపిస్తున్నట్టుగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, పప్పు మనం మిక్సీ పట్టుకుంటే చూడండి ఇలా వస్తుంది. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. బాగా సాఫ్ట్గా లేదు, అలాగనే బాగా గట్టిగా లేదండి. పర్ఫెక్ట్గా ఇలా వస్తే మనం పూర్ణాలు ఫ్రై చేసుకున్నప్పుడు బయటికి ఏమీ రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా పప్పునంతా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మన చేతులతో చిన్న చిన్న ఉండల్లాగా చేసి పెట్టుకోవాలండి. మనం బూరెలు అయితే ఏ సైజులో వేద్దాం అనుకుంటున్నామో ఆ సైజులో ఇలా ఉండల్లా చేసి పెట్టుకోవాలి. మనకు అప్పుడు అదే బూరెలు వేసేటప్పుడు చాలా ఈజీ అవుతుందండి. నేనైతే ఇలా అన్నీ చేసి పెట్టుకున్నాను. తర్వాత చూడండి, మనం గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అందులో ఇవి ఇలా వేసుకుంటూ డిప్ చేసుకోవాలండి. ఒకటి నేను ఇలా చూపిస్తున్నాను, తర్వాత నేను ఒకటే వాయిలో 4-5 వేసుకున్నానండి. ఇలా నేను ఒక 4 ఇందులో వేసుకొని ఇలా ఒక్కొక్కటిగా డిప్ చేసుకుంటూ చూడండి ఇలా చూపిస్తున్నానుగా, ఇలా వేసుకోవాలి ఆయిల్లో.
ఇలా వేసుకొని మనం ఎమ్మటే కదిలించద్దండి. ఎమ్మటే కదిలిస్తే కూడా మనం ఆయిల్ అనేది పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, మనం ఇందులో వేసుకున్నాక డైరెక్ట్ తిప్పకుండా ఆయిల్ అనేది పైనకి ఇలా చల్లుతూ ఉన్నాం అనుకోండి, అప్పుడు పూర్ణాలు పైన కూడా కుక్ అవుతాయి. అంటే మన గోధుమ పిండి ఫ్రై అవుతుంది. దానివల్ల పూర్ణం నుండి పప్పు బయటికి రాకుండా ఉంటుందండి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకొని ఇలా తీసుకోవాలి. ఇలా చేస్తే ఆయిల్ కూడా ఎక్కువ అంటుకోదండి. అసలు చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు ఖచ్చితంగా నేను చేసిన పద్ధతిలో ట్రై చేయండి. చూడండి, ఆయిల్ ఏం ఇది రెండో వాయి కూడా మనం వేసుకున్నాం కదా, సేమ్ అదే టెక్నిక్ అండి. ఎక్కువ ఆయిల్ పెట్టకుండా కూడా ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చేసిన పూర్ణం బూరెలు మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.